దానికి నాకు ఈ ప్యాకేజ్ ఇవి అవి వద్దు ఫైవ్ ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ ఓడిపోతే మాకు పరిస్థితి ఏంటి మా దగ్గర పిల్లలు బుక్స్ ఇస్తారు ఎల్కేజీకి ఐదు వేలు ముప్పై చిన్న ముప్పై నిన్న నేను ఆఫీస్ పోతే చలనా వచ్చి ఏడు వేలు వంద మూడు వేలు రేపు మీకు భూములు ఇవ్వాలంటే కొద్ది గవర్నమెంట్ రెవెన్యూ వస్తూ ఉంది డిమాండ్ చేస్తారు సార్ ఇవన్నీ చూసుకొని మేము ఎట్లా భరోసా రేపు ఫైవ్ మినిట్స్ తర్వాత పోయి తర్వాత మాకు భరోసా కలిపింది ఏంటి ఇంకొకటి ఇప్పుడు అక్కడ ఫ్లాట్ ఇస్తున్నారు అది బ్యాంకులో లో ఆ ఫ్లాట్ లో మీరు ఏమైనా తకరించా బ్యాంకు లో పెట్టుకోడానికి చెల్లుబాటు అయితే అని చెప్పి మీరేమన్నా ఒక నోటిఫై చేస్తారా అది అని మాకు నా ఒకటే వస్తున్నాడు రేపు గవర్నమెంట్ మారితే మా రపరప పరిస్థితి అంటే ఇంకా జోకాయ ఉండేది బట్ మేము భూములు ఇస్తున్నా నా తెలికు తోయివే రేగో ఇప్పుటి మైదర్స్ వాడు తాపట్కిరావ నా తైస్త్రీ నాకు వాలు వాలై తన్నాలి ఎందు నా పన నా తైస్త్రీ అదోకే గ్రామకంటమొకది పంచాలండి పోకు ఎందు రే భవిష్యత్తుని ఇక్కడ దాసిష్టుంటే రే వేయేస్పాన మాదేంది పని పదున రే మా మాకు బక్షతి రే పై రే పోరిస్ తర్వాత చెప్తాను